కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం పిన్నింటిపేట అరుణోదయ స్కూల్ ప్రిన్సిపాల్ స్వర్గ శ్రీ హనుమంతు శ్రీరాములు విగ్రహావిష్కరణ జరిగింది. పూర్వ విద్యార్థులు 2003 బ్యాచ్ వారు ఈ విగ్రహాన్ని స్థాపించారు. ఈ కార్యక్రమంలో విశ్వశాంతి ప్రిన్సిపాల్ మెటా జనార్దన్ రావు మాస్టర్, ప్రగతి స్కూల్ ప్రిన్సిపాల్ I Ganapathi Rao master, CH Dilip master, Badana Raj master, Arunodaya school నూతన ప్రిన్సిపాల్ నిరంజన్ పైలా ఆనందరావు మాస్టర్ మరియు అరుణోదయ స్కూల్ సిబ్బంది, పూర్వ విద్యార్థులు సిహెచ్ విబస్బి మురళి తదితరులు పాల్గొన్నారు.
అది పట్టుకొని ఒకసారి చుట్టూ తిరగండి. శుభకర్మ సిద్ధిరస్తు. విగ్రహావిష్కరణమహం కరిష్యే. అయిందా? నేను అది ఇచ్చి అర్థమించి అలా పెట్టండి, అలా వేసింది. ఓం ద్రోం చంద్రస్య అగ్రస్య రాష్ట్రం ధారేకాంధ్రం నమో నమః. ఫల ప్రసాద సిద్ధిరస్తు. అలా పెట్టించు నాయన. వేసారా? కాంక్రీట్ ముందు ఎంతలో?